నెల్లూరు సోనస్పేట నవాబ్పేట రోడ్లో బివిఎస్ స్కూల్ దగ్గర ఆ, నీలోఫర్ కంపెనీ వాళ్ళు, ఆ, హైదరాబాద్ కంపెనీ, ఫేమస్ కంపెనీ అది. నేను ఎక్కడో అప్పుడు హైదరాబాద్లో తాగాను టీ. అక్కడ వచ్చి ఫేమస్ టీ ఇది. తర్వాత నీలోఫర్ బిస్కెట్ కూడా ఫేమస్ బిస్కెట్ ఇది. ఈ బిస్కెట్లు ఈరోజు నెల్లూరు టౌన్లో నెల్లూరు ప్రజలకు దొరుకుతున్నాయి. ఈరోజు ఎంతో అదృష్టం వాళ్ళు ఈరోజు ఉచితంగా ఇక్కడ ఒక స్టాల్ ఏర్పాటు చేశారు. ఇక్కడ ఒక టీ, ఒక బిస్కెట్ విలువే ఇరవై ఐదు రూపాయలు విలువైంది. ఈ ఆ టీ ఉచితంగా ఇస్తున్నారు వీళ్ళు. ఆ టేస్ట్ చూసిన తర్వాత ఈరోజు మేము ఒక టీ పౌడర్ ప్యాకెట్ ఈరోజు కొనుగోలు చేసాము. టీ పౌడర్ కొన్నదానికి గాను టీ పౌడర్ కొన్నదానికి గాను ఈ బిస్కెట్ ప్యాకెట్ ఫ్రీ ఇచ్చారు. ఈ రెండు కూడా ఈరోజు కొనుగోలు చేసాం. మా స్నేహితులందరూ కూడా ఈరోజు సాయంత్రం టీ టైంలో అందరూ ఈ టీ తాగి అందరూ హ్యాపీగా మంచి టేస్ట్ టీ తాగి ఎంజాయ్ చేస్తున్నారు. హైదరాబాద్ టీ ఈరోజు నెల్లూరులో దొరికింది. ఈ ఇది అంతా కూడా పద్మనాభం డ్రై ఫ్రూట్స్ అనేవాళ్ళు ఈరోజు ఇస్తున్నారంట. ఇదంతా కూడా వాళ్ళ ఏజెన్సీ తరఫున రేబాలవాడ సందులో వాళ్ళ డిస్ట్రిబ్యూషన్ ఇది అరేంజ్ చేశారని మాకు తెలిసింది. ఇది మేము అక్కడ పోయి కొనుక్కుంటాం రేపటి నుంచి. ఈ రోజు వరకు మాకు ఈ రెండు ఇది కొంటే ఇది ఉచితం ఇచ్చారు. దీనికే thanks అండి.
నమస్తే బా. వస్తా ఉండు బ్రదర్.